మేము ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇందిరా పార్క్ దగ్గర ధర్నాకు రావడం జరిగింది. ఎందుకంటే ఐసిడిఎస్లో పనిచేస్తున్నటువంటి anganwadi టీచర్లము, ఆయాలము, మినీ టీచర్లు అందరం కూడా నలభై తొమ్మిది సంవత్సరాలుగా ప్రభుత్వ ప్రజలకు సేవలు అందిస్తూ, చిన్నపిల్లలకు సేవలు, గర్భిణీ బాలింతలకు కూడా సేవలు అందిస్తూ, మరియు రక్తహీనతను, లో పోషకాహార లోపాన్ని కూడా తగ్గిస్తూ విద్యాబుద్ధులు నేర్పిస్తున్నటువంటి anganwadi టీచర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ను మరియు మాకు ఆరోగ్య బీమాను కూడా కల్పించాలనేసి ఈరోజు మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు చేయాలనేసి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. మినీ టీచర్ల పోస్టులు అయితేనేమి, మరి ప్రమోషన్ కల్పించినటువంటి టీచర్ల వేతనాలు కూడా ఇవ్వడం లేదు కనుక మెయిన్ టీచర్ల వేతనంతో సమానంగా మినీ టీచర్లకు కూడా వేతనాలు గత ఏడు నెలల్లో పెండింగ్ ఉన్నాయి కాబట్టి వాటిని చెల్లించాలనేసి, మరి ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులు అయితేనేమి, ఆయా పోస్టులు అయితేనేమి కూడా తొందరగా భర్తీ చేసి anganwadi కేంద్రాలకు న్యాయం చేయాలనేసి కోరుకుంటూ anganwadi ఉద్యోగులకు కూడా సమ పనిభారం తగ్గించి మమ్మల్ని ఆదుకోవాలనేసి, మరి ప్రభుత్వ విధానాలు ముందుకు తీసుకొని పోతున్నవే తప్ప కింది స్థాయిలో పనిచేసినటువంటి anganwadi ఉద్యోగులను మాత్రము ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకుండా వెట్టి చాకరీ చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వ విధానాలు మొండి వైఖరి వీడి మాకు న్యాయం చేసి anganwadi ఉద్యోగులందరినీ కూడా మా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలనేసి, మరియు గుజరాత్ రాష్ట్రంలో ఏదైతే మా వాళ్ళకి గ్రాట్యుటీ అమలు చేశారో ఆ గ్రాట్యుటీని కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలనేసి కోరుకుంటూ ఈరోజు మేము ధర్నా ధర్నా సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము.